హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే సాటర్డే. నిన్న వెళ్దాం అనుకున్నాము సంతకి, కానీ నిన్న వెళ్ళలేదనమాట. ఇంకా ఈరోజు సాటర్డే కదా, వెళ్దాము అనేసి మనునైతే స్కూల్లో దింపేసి అటు నుంచి అటే నేను, మా వారు, షాను అయితే మోండా మార్కెట్కి అయితే వచ్చామండి కూరగాయలు తీసుకోవడానికి. ప్రజెంట్ అయితే ఇంక ఈరోజు ఫ్రూట్స్ ఏమీ తీసుకోలేదు, ఫ్రూట్స్ నేను తర్వాత తీసుకొస్తానులే అనేసి మా వారు అయితే జస్ట్ కూరగాయలు మాత్రమే కొన్నారు. సో ఇంక నేను అది రాగా ఎలా మాట్లాడాము, ఎలా తీసుకున్నాం అనేది రాగా పెట్టేస్తున్నానండి. సో కూరగాయలు రేట్లు ఎలా ఉన్నాయి అన్నది చూస్తారు. అండ్ ఈ వ్లాగ్లో నేను గోల్డ్ స్కీమ్స్ కోసం చెప్తాను కదా, దానికోసం డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఉల్లిపాయలు ఎంత అండి కేజీ?
వందకు ఐదు వేస్తున్నా, ఇరవై రూపాయల కిలో.
వందకు ఐదు కేజీలు అండి.
అదేమో నాలుగు, వందకు నాలుగు ఐదు, ఇది ఐదు.
ఇవి తడిచిపోయిన పాయలండి, గట్టిగా ఉంది.
తడవలే, గట్టిగా ఉంది. ఇది కొత్త గడ్డ కదా, ఇట్లే ఉంటుంది.
ఆహా సరే, వంద ఇచ్చుకుంటావా? వందకు ఐదు కేజీలు. టమాటా టమాటాలు ఎంతండి కేజీ? ఇరవయ్యా? ఒక
ఇవి డెబ్బై కిలో, ఇవి అరవై కిలో.
ట్వంటీ రూపీస్ వేయించుకో, పావు కేజీ వేయించుకో.
పావు ట్వంటీ రూపీస్.
పావు కేజీ వేయండి.
సరిపోతాయా?
పచ్చిమిర్చి కిలో డెబ్బై. ఇదేంటి బ్లర్? పచ్చిమిర్చి కిలో డెబ్బై. కొత్తిమీర ఎలాగండి?
ట్వంటీ ఫైవ్ మేడం, ట్వంటీ వస్తుంది. ఎన్ని అలా పెద్ద కట్టలు ఇవి.
ఎంత? ఒకటి ట్వంటీయా? ఒకటి చాలు, ట్వంటీ అంట.
మామిడికాయ ఒకటి
పదికి ఇస్తారులే, రెండు ఇవ్వండి ఇరవై రూపాయలు. చూడు శ్రీవారి వాసన.
మునక్కాయలు ఉందా? ఇరవై రూపాయలు కట్ట మునక్కాయలు. తొక్కుకాయలు తమ్మి
ములక్కలు తీసుకోమంటావా? ఎంతండి కట్టది?
ఇరవై
ములక్కలు కట్ట ఇరవై అండి.
ఆరు ఉన్నాయమ్మా.
ఇవి చూడు అవి పెట్టే
నేను పట్టుకుంటా.
చూడు ములక్కలు. క్యారెట్ ఎలాగండి?
ముప్పై ముప్పై కేజీ.
క్యారెట్ ముప్పై, అది ముప్పై. నేను వేసుకుంటాను వీడియోకి.
ముప్పై ముప్పై.
వద్దండి, సిక్స్టీ ఇచ్చేసేయండి. కేజీ
ముప్పై వేస్తా.
కేజీ వేసేయండి.
బీరకాయ కూడా వేసుకో, బాగుంది లేత ఉంది.
అదే బీరకాయ ఎంతండి?
బీరకాయలు ఎంత సేపు?
బీరకాయ రేట్ ఎలాగండి?
బీరకాయలు నలభై, వంకాయలు ముప్పై. కాబీచుకోం.
ఇవి కూడా కేజీ ముప్పైకి వేసేయండి.
సరే వసుకో బిడ్డ.
ఆ కిలో సరిపోతుంది.
ఇదిగో
ఎలాగండి రేటు? ఏమండి ముప్పయా? ముప్పైకి వేసేయండి.
అవి రా కాకరకాయ రాదు మమ్మీ, అర్ధ కిలో ఇరవై.
వంకాయలు తక్కువ వేసినట్టున్నారు కదా.
నువ్వు ఏంటన్నా అడిగి ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఇది నువ్వు అడిగిన ధర వేయలేదా?
హాఫ్ కేజీ చాలండి.
అది రాదు.
ఎండి అంగండి మొత్తం వంద అయింది.
నలభై.
ఎండి ఒక ఐదు రూపాయలు కరివేపాకు ఇస్తారా? కరివేపాకు ఇక్కడ తీసుకోమని చెప్పారు ఒక అతన్ని అడిగితే. కేజీ ముప్పై అండి. కేజీ కేజీ వేసేసేయండి. ఏరుకుని చిన్నవి వేయండి, పెద్ద విట్టే ముగ్గిపోతాయి. కవర్ వద్దండి, కవర్ వద్దు. అయ్యో అక్కడ తీసుకున్నానండి. ఫైవ్ చాలు, ఇంట్లో ఉంది, మళ్ళీ ఎప్పుడు వరకు రామని. ఎల్లుల్లిపాయలు రేట్ ఎలాగండి? వెల్లుల్లిపాయ
యాభై రూపాయలు పావు మేడం, ఇది అరవై రూపాయలు పావు.
అరవై తీసుకోనా? ఇవి ఒకసారి నేను చెప్పండి.
మోరి పండ్లు.
మోరిపళ్ళు. ఓకే.
ఆడపిల్ల పిల్ల మాది నర్సాపురం.
నిన్న వీడియోలో నేను చెప్పాను కదండి, ఈరోజు గోల్డ్ స్కీమ్స్ కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనేసి. సో నేనైతే ముందే మీకు క్లారిటీగా ఒక విషయం అయితే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. నేను గోల్డ్ స్కీమ్ స్టార్ట్ చేయాలి అనుకున్నాను, అంటే గోల్డ్ సేవింగ్స్ని స్టార్ట్ చేయాలి అనుకున్నాను. సో మరి ఏది బెస్ట్ అనేసి తెలుసుకోవడం కోసం అయితే నేను టోటల్గా సెవెన్ గోల్డ్ షాప్స్కి అయితే విజిట్ అయ్యానండి. సో ఈ సెవెన్లో నాకు వాళ్ళు చెప్పిన స్కీమ్స్, వాటి యొక్క బెనిఫిట్స్ విని నాకు ఏది బెస్ట్ అనిపిస్తే నేను అందులో అయితే జాయిన్ అయ్యాను అనమాట.
అయితే ఇక్కడ నేను వీడియోలో మీకు ఈ షాప్స్లో ఏమేమి బెనిఫిట్స్ వస్తున్నాయి అన్నది మాత్రమే చెప్తున్నానండి. అంతేకాని మీరు ఇక్కడికి వెళ్ళి గోల్డ్ స్కీమ్ ఓపెన్ చేయండి అని చెప్పడం నా ఉద్దేశం కాదు. సోమాజిగూడలో మేమైతే ఈ షాప్స్ విజిట్ చేసామండి. ఇంకా సోమాజిగూడలో చాలా రకాల షాప్స్ అయితే ఉన్నాయి, గోల్డ్ షాప్స్. అవి మాకు మనకి బాగా తెలిసిన షాప్స్ కూడా ఉన్నాయి, లైక్ తనిష్క్, జోయాలుకాస్, ఇలా చాలా రకాలైతే ఉన్నాయి. మీరు కనుక గోల్డ్ స్కీమ్ను ఓపెన్ చేయాలి అనుకున్నప్పుడు ఆ షాప్స్ను కూడా విజిట్ చేసి ఈ షాప్స్ని కూడా విజిట్ చేసి మీకు ఏది బెస్ట్ అనిపిస్తే అది తీసుకుంటారు అనేసి మాత్రమే ఒక ఐడియాకి నేనైతే ఈ కంటెంట్ని షేర్ చేస్తున్నాను. ఎవరిని నేను ఇక్కడ జాయిన్ అవ్వండి అని ఫోర్స్ అయితే చేయట్లేదు. సో మేము విజిట్ చేసిన ఈ షాప్స్లో ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయన్నది ఇప్పుడైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. మేము ఫస్ట్ ఫస్ట్ విజిట్ చేసిన షాప్ వచ్చేసి భీమా గోల్డ్ జ్యువెల్స్ అండి. ఇందులో మేము గోల్డ్ స్కీమ్ కోసం అడిగినప్పుడు వాళ్ళు మాకైతే టూ స్కీమ్స్ కోసం చెప్పారు. ఫస్ట్ వన్ వచ్చేసి Bhima gold tree prime select plan and next వచ్చేసి ultimate one single payment plan అయితే చెప్పారన్నమాట. సో ఈ రెండు ప్లాన్స్ యొక్క బెనిఫిట్స్ ఏంటి అన్నది ఇప్పుడు నేను చెప్తానండి. ఫస్ట్ మనము ఇది చూద్దాము, Bhima gold tree prime select plan అయితే చూద్దామండి. ఈ గోల్డ్ ప్లాన్లో ఏంటంటే ప్రతి నెల మనము కొంత అమౌంట్ అన్నది కట్టుకుంటూ వెళ్తామండి. అంటే సపోజ్ మనము ప్రతి నెల ఐదు వేలు కట్టామనుకోండి, అలా మనము పదకొండు నెలలు కట్టేసరికి మనకి యాభై ఐదు వేలు అయితే అమౌంట్ వస్తుంది కదా, అక్యుములేట్ అవుతుంది కదా. సో మనము మొదటి నెల ఐదు వేలు కట్టినప్పుడు ఆ రోజున్న గోల్డ్ రేట్ ప్రకారము మనకి గోల్డ్ అయితే ఎంత యాడ్ అవ్వాలో అంత యాడ్ అవుతుంది అనమాట. అలా నెక్స్ట్ మంత్ ఉన్న గోల్డ్ రేట్ ప్రకారము మనకి ఎంత గోల్డ్ యాడ్ అవ్వాలో అంత గోల్డ్ యాడ్ అవుతూ వస్తుంది. ఇప్పుడు ఈ గోల్డ్ స్కీమ్లో నాకు వచ్చే మెయిన్ బెనిఫిట్ ఏంటంటే నేను సెలెక్ట్ చేసుకున్న ఆర్నమెంట్ పైన నాకు ట్వంటీ పర్సెంట్ వరకు మేకింగ్ ఛార్జెస్ అన్నవి ఉండదండి. సపోజ్ ఇప్పుడు నేను ఒక నెక్లెస్ని సెలెక్ట్ చేసుకున్నాను అనుకోండి, ఆ నెక్లెస్లో మేకింగ్ ఛార్జెస్ ట్వంటీ పర్సెంట్ వరకు నాకు లెస్ చేస్తారు. నేను సెలెక్ట్ చేసుకున్నది ఒక ట్వంటీ టూ పర్సెంటేజ్ ఉందనుకోండి మేకింగ్ ఛార్జెస్, అందులో ట్వంటీ పర్సెంట్ లెస్ చేసేస్తారు, టూ పర్సెంట్ నేను కట్టుకుంటే సరిపోతుంది. అలాగే ఇప్పుడు నేను సెలెక్ట్ చేసుకున్న ఐటమ్ నేను ప్రతి నెల ఐదు వేలు ఐదు వేలు డిపాజిట్ చేశాను కదా, అంటే నాకు యాభై ఐదు వేలు డిపాజిట్ అయింది. ఒక ten grams eleven grams gold వచ్చిందనుకోండి, నేను సెలెక్ట్ చేసుకున్నది ఒక పదిహేను గ్రాములు గోల్డ్ ఉందనుకోండి, అంటే నాకు వచ్చిన లెవెన్ గ్రామ్స్ కాకుండా పైన ఇంకొక ఫోర్ గ్రామ్స్ ఎక్స్ట్రా గోల్డ్ నేను సెలెక్ట్ చేసుకున్నాను అనుకో, నేను ఆ పైన ఎక్స్ట్రా సెలెక్ట్ చేసుకున్న ఫోర్ గ్రామ్స్కి అండ్ మేకింగ్ ఛార్జెస్లో ఉన్న ట్వంటీ పర్సెంట్ లెస్ చేయగా ఇంకా ఎక్కువ మేకింగ్ ఛార్జెస్ ఉంటే అది అంటే ఒక ట్వంటీ టూ పర్సెంటేజ్ ఉందనుకోండి, ఆ టూ పర్సెంటేజ్కి అండ్ నేను సెలెక్ట్ చేసుకున్న నెక్లెస్లో ఏమైనా స్టోన్స్ ఉంటే ఆ స్టోన్స్కి అండ్ జిఎస్టీ నేను ఎక్స్ట్రా పే చేయాల్సి వస్తుందన్నమాట. మేము ఈ భీమా జ్యువెలర్స్లో ఈ స్కీమ్లో తరుగు గురించి ఏమీ అడగలేదండి, వాళ్ళు కూడా చెప్పలేదు. సో తరుగు అంటే వేస్టేజ్ ఛార్జెస్ ఉన్నాయా లేదా అన్నది మాకైతే ఐడియా లేదు. భీమా జ్యువెలర్స్లో మనకి ఈ స్కీమ్లో ఇచ్చిన ఇంకొక బెనిఫిట్ ఏంటంటే, సపోజ్ మనము గోల్డ్ అన్నది ఒక six to seven months after తీసేసుకోవాలి అనుకున్నాం అనుకోండి, సిక్స్ మంత్స్ కన్నా తక్కువగా టైంలో తీసేయాలి అనుకుంటే మేకింగ్లో ట్వంటీ పర్సెంట్ ఇస్తున్నారు కదా, అది నో బెనిఫిట్ అనమాట. సెవెన్ are eight months తర్వాత తీసుకోవాలి అనుకుంటే సిక్స్టీ పర్సెంట్ బెనిఫిట్ ఇస్తున్నారు. నైన్ మంత్స్ తర్వాత తీసుకుంటే ఎయిటీ పర్సెంట్ బెనిఫిట్ అయితే ఇస్తున్నారండి. ఆఫ్టర్ టెన్ మంత్స్ తీసుకుంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ అంటే ట్వంటీ పర్సెంట్ మేకింగ్ ఛార్జెస్ ఇస్తున్నారు కదా, అది మనకి హండ్రెడ్ పర్సెంట్ వస్తుందన్నమాట. I hope నేను ఈ స్కీమ్ కోసం మీకు చెప్పింది క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, మేమైతే రిప్లై ఇస్తాం మీకు.
భీమా జ్యువెలర్స్లో ఇంకొక ప్లాన్ ఉందని చెప్పాను కదండి, అది అల్టిమేట్ వన్. అంటే ఇది సింగిల్ పేమెంట్ ప్లాన్ అండి. ఇందులో ఏంటంటే ప్రతి నెల ఐదేసి వేలు ఐదేసి వేలు అలా కట్టక్కర్లేకుండా మన దగ్గర ఏమైనా డబ్బులు ఎక్కువ ఉన్నాయి అనుకున్నప్పుడు మనం తీసుకెళ్ళి ఆ ప్లాన్లో అమౌంట్ పెట్టేయచ్చు. సపోజ్ ఇప్పుడు నా దగ్గర ఒక లక్ష రూపాయలు ఉన్నాయి అనుకోండి, ఆ లక్ష రూపాయలు తీసుకెళ్ళి నేను ఈ సింగిల్ పేమెంట్ ప్లాన్లో పెట్టుకున్నాను అనుకోండి, నేను ఏ రోజైతే లక్ష రూపాయలు పెడుతున్నానో ఆ రోజు ఉన్న గోల్డ్ రేట్ ప్రకారము నేను నాకు అది లాక్ అయిపోతుంది అనమాట. సో నేను పదకొండు నెలల తర్వాత వెళ్ళి అక్కడ గోల్డ్ అన్నది తీసుకోవచ్చు. సో ఇందులో మనకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే సేమ్ అండి, ట్వంటీ పర్సెంట్ వరకు మేకింగ్ ఛార్జెస్ మనకి లెస్ అవుతుందన్నమాట. సపోజ్ నేను ఆ లక్ష రూపాయలతో నేను ఒక గోల్డ్ ఐటమ్ని సెలెక్ట్ చేసుకున్నాను అనుకోండి, ఆ గోల్డ్ ఐటము నాకు లక్ష పదివేలు ఉందనుకోండి, ఎక్స్ట్రా పదివేలు నేను పే చేయాలి. అండ్ ఇది మేకింగ్ ఛార్జెస్ నేను సెలెక్ట్ చేసుకున్నది ట్వంటీ పర్సెంట్ అయితే నాకు ఇంకా మొత్తం కంప్లీట్ ఫ్రీ అవుతుంది అనమాట మేకింగ్. లేదు ట్వంటీ వన్ ట్వంటీ టూ ఉంటే పైన ఉన్న టూ పర్సెంట్ నేను పే చేయాల్సి వస్తుంది. అండ్ ఏమైనా స్టోన్స్ వర్క్ ఉంటే ఆ స్టోన్స్కి నేను పే చేయాలి, అండ్ జిఎస్టీ కూడా పే చేయాలి. సో ఈ స్కీమ్లో వచ్చే మనకి బెనిఫిట్స్ అయితే ఇవన్నమాట. సో మనము లక్ష రూపాయలు పెట్టేసాం కదా, నాకు ఇమీడియట్గా సిక్స్ మంత్స్ తర్వాత కావాలి అంటే వన్ ఎయిటీ డేస్కి ముందే కావాలి అనుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి సిక్స్టీ పర్సెంట్ అయితే డిస్కౌంట్ వస్తుంది. వన్ ఎయిటీ డేస్ కన్నా ముందే కావాలి అనుకుంటే నో బెనిఫిట్ అండి. వన్ ఎయిటీ డేస్ తర్వాత తీసుకుంటే సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. అండ్ మేకింగ్లో మనకి ట్వెల్వ్ పర్సెంట్ అయితే తగ్గుతుంది అనమాట. అంటే ట్వంటీ పర్సెంట్ అన్నారు కదా, ఇక్కడ ట్వెల్వ్ పర్సెంట్ ఇస్తారు. సో ఈ బెనిఫిట్స్ అయితే మనకి ఈ ప్లాన్లో వస్తాయి అనమాట. నెక్స్ట్ మేము మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ జ్యువెలర్స్లో ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి, ఏమేమి బెనిఫిట్స్ వస్తాయి అని తెలుసుకోవడానికి వచ్చామండి. ఇక్కడ మనకి ఇల్లు టూ గోల్డ్ స్కీమ్స్ అయితే చెప్పారు. ఫస్ట్ వచ్చేసి గోల్డెన్ బ్లూమ్ అనమాట. ఈ గోల్డెన్ బ్లూమ్లో ఏంటంటే ఇందులో మనము ప్రతి నెల ఒక వెయ్యి రూపాయలు కట్టుకుంటూ వచ్చామనుకోండి, అలా పదకొండు నెలలు మనము పదకొండు వేలు కడతాం కదా. పదకొండు నెలల తర్వాత ఏ రోజైతే మనం గోల్డ్ తీసుకోవడానికి వెళ్తున్నామో ఆ రోజు ఉన్న గోల్డ్ రేట్ ప్రకారము మనకి బంగారం యాడ్ చేస్తారనమాట. అండ్ ఆ రోజు మనము గోల్డ్ తీసుకుంటున్నప్పుడు మేకింగ్ ఛార్జెస్లో మనకి ఎయిటీన్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఇస్తారు. మోర్ దెన్ ఎయిటీన్, లైక్ మనం ఇప్పుడు తీసుకున్న gold item twenty percent making ఉందనుకోండి, టూ పర్సెంట్ మనము అమౌంట్ కట్టుకుంటే సరిపోతుందనమాట. మాకు ఈ గోల్డెన్ బ్లూమ్ స్కీమ్ అస్సలు నచ్చలేదండి. ఎందుకు అంటే మనము పదకొండు నెలల తర్వాత గోల్డ్ తీసుకుంటాకి వెళ్ళినప్పుడు ఆ రోజు గోల్డ్ రేట్ ఎక్కువ ఉంది అనుకోండి, మనకి చాలా తక్కువ బంగారం వస్తుందన్నమాట. సో అందుకనేసి ఈ స్కీమ్ నచ్చలేదు.
ఈ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ జ్యువెలర్స్లో ఇక రెండో స్కీమ్ అయితే చెప్పారండి. అదొచ్చేసి గోల్డెన్ గ్లో అనమాట. ఈ గోల్డెన్ గ్లోలో ఏంటంటే ప్రతి నెల మనము ఒక వెయ్యి రూపాయలు అయితే కట్టుకుంటున్నాం అనుకోండి, ఒక థౌజండ్ రూపీసు. జనవరిలో ఒక థౌజండ్ రూపీస్ కట్టామంటే ఆ రోజు ఉన్న గోల్డ్ రేట్ ప్రకారము మనకి కొంచెం గోల్డ్ అయితే యాడ్ అవుతుందనమాట. అలా ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ అలా ప్రతి నెల కట్టుకుంటూ వస్తే ఆ రోజు ఉన్న రేటు ప్రకారం మనకి గ్రామ్స్ అన్నవి యాడ్ అవుతూ మనకి అక్యుములేట్ అవుతుందనమాట. సో మనకి ఎంతైతే గ్రామ్స్ యాడ్ అయ్యాయో దాన్ని బట్టి మనం ఒక గోల్డ్ ఐటెంని సెలెక్ట్ చేసుకుంటాం కదా, అలా సెలెక్ట్ చేసుకున్న ఐటెం పైన మనకి ఫోర్టీన్ పర్సెంట్ మాత్రమే మేకింగ్ ఛార్జెస్లో డిస్కౌంట్ అయితే ఇస్తున్నారనమాట. మాకు ఇది కూడా నచ్చలేదండి, ఎందుకంటే ఫోర్టీన్ పర్సెంట్ అంటే చాలా తక్కువ కదా, అందుకనేసి మాకు ఈ రెండు స్కీమ్స్ నచ్చలేదనేసి మలబార్ నుంచి బయటకైతే వచ్చేసాము. నెక్స్ట్ మేము ఖజానా జ్యువెలర్స్కి అయితే వచ్చామండి. ఖజానా జ్యువెలర్స్లో కూడా మనకి టూ స్కీమ్స్ అయితే చెప్పారు. ఒకటి వచ్చేసి సింగిల్ పేమెంట్ మెథడ్ అనమాట. అంటే ఒకేసారి లక్ష రెండు లక్షలు ఇన్వెస్ట్ చేసేసి పదకొండు నెలల తర్వాత వెళ్ళి గోల్డ్ని మనం తీసుకోవడము. ఇక రెండోది వచ్చేసి గోల్డెన్ ఫ్లెక్సీ ఆఫర్ అండి. సో ఈ స్కీమ్లో ఎలాగంటే ప్రతి నెల మనము కొంత అమౌంట్ అన్నది డిపాజిట్ చేస్తూ వస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ థౌజండ్ని మనం డిపాజిట్ చేస్తూ వచ్చామనుకోండి, ఆ రోజు ఉన్న బంగారం రేటు ప్రకారము మనకి గోల్డ్ అన్నది యాడ్ అవుతూ వస్తుందన్నమాట. ఇక్కడ వీళ్ళు ఫ్లెక్సీ ఆఫర్లో మనకి టూ ఆప్షన్స్ అయితే ఇచ్చారండి. ఒకటి బంగారము ఇన్ గ్రామ్స్ అనమాట, గోల్డ్ ఇన్ గ్రామ్స్. ఇంకొకటి మనము అక్యుములేట్ చేసుకున్న అమౌంట్ వైజ్. సపోజ్ ఇప్పుడు మీరు పదకొండు నెలలు ఇలాగ గోల్డ్కి ఐదు వేలు ఐదు వేలు కట్టుకుంటూ వచ్చారు కదండి. అప్పుడు మనము పదకొండు నెలల్లో ఆ రోజు ఉన్న బంగారం రేటు ప్రకారము మనకి eleven point six one grams gold అయితే యాడ్ అయ్యింది. అలా ఐదు వేలు ఐదు వేలు కట్టేసరికి అమౌంట్ వైజ్ చూసుకుంటే యాభై ఐదు వేలు అమౌంట్ అన్నది మనకి అక్యుములేట్ అయ్యింది కదా. ఇప్పుడు మీరు బంగారం పదకొండు నెలల తర్వాత కొనడానికి వెళ్ళినప్పుడు ఈ రెండు ఆప్షన్స్లో ఏది బెస్ట్ అనిపిస్తే మీరు అది సెలెక్ట్ చేసుకోవచ్చు. సపోజ్ నేను చెప్తున్నాను చూడండి, ఆప్షన్ వన్ తీసుకున్నారనుకోండి మీకు eleven point six one grams మాత్రమే వస్తుంది. అలా కాకుండా ఆప్షన్ టూ కూడా ఉంది మనకి, ఐదర్ ఇదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, నార్ ఇదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. సపోజ్ మీరు బంగారం పదకొండు నెలల తర్వాత కొనడానికి వెళ్ళినప్పుడు ఆ రోజు బంగారం రేటు నాలుగు వేల ఐదు వందలు ఉంది అనుకోండి. అప్పుడు మీకు ఆప్షన్ వన్ తీసుకుంటే ఇంక ఇది ఫిక్స్ అయిపోయింది, eleven point six one grams మాత్రమే వస్తుంది. అరే బంగారం రేటు తక్కువైంది కదా, మాది యాభై ఐదు వేలు ఉంది కదా, సో మేము ఆప్షన్ టూ తీసుకోవచ్చా అనుకుని ఆప్షన్ టూ తీసుకున్నారనుకోండి. అప్పుడు ఏమవుతుందంటే పదకొండు నెలల తర్వాత బంగారం రేటు తగ్గింది, ఆప్షన్ టూకి వెళ్తే మనకి నల యాభై ఐదు వేలు ఇంటూ ఆ రోజు ఉన్న గోల్డ్ రేట్కి చూస్తే twelve point twenty two grams gold అయితే వస్తుందన్నమాట. మనం ఆప్షన్ వన్ తీసుకుంటే లెవెన్ గ్రామ్సే వస్తుంది కదా, ఆప్షన్ టూ తీసుకుంటే twelve point twenty two grams అయితే వస్తుందన్నమాట. అయితే ఇక్కడ మనకి బంగారం రేటు తగ్గితేనే మనకి ఆప్షన్ టూ బెనిఫిట్ అనమాట. లేదు అంటే ఆప్షన్ టూ మనకి బెనిఫిట్ అవ్వదు, అప్పుడు ఆప్షన్ వన్కి వెళ్ళాలన్నమాట. సో ఇది మనకి ఈ గోల్డ్ స్కీమ్లో వచ్చిన, ఈ ఖజానా జ్యువెలర్స్లో వచ్చిన గోల్డ్ స్కీమ్లో ఉన్న బెనిఫిట్. అండ్ ఈ ఖజానా జ్యువెలర్స్లో మనకి మేకింగ్లో ఎయిటీన్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అయితే ఇస్తున్నారండి. అండ్ జిఎస్టీ స్టోన్స్కి ఎక్స్ట్రా పేమెంట్ అయితే చేసుకోవాలి.
నెక్స్ట్ మేము ఖజానా పక్కనే ఉన్న సిఎంఆర్ జ్యువెలర్స్కి అయితే వచ్చామండి. ఇక్కడ మేము గోల్డ్ స్కీమ్ని అయితే ఓపెన్ చేసాము. ఈ సిఎంఆర్ జ్యువెలర్స్లో ఇప్పుడు న్యూగా ఒక గోల్డ్ స్కీమ్ అయితే స్టార్ట్ చేశారంట, పాతవన్నీ తీసేశారంటండి. ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రజెంట్ స్కీమ్ వచ్చేసి my gold my choice అంటండి. సేమ్ ఇదే ప్లాను లలిత జ్యువెలర్స్లో కూడా ఉందండి. ఫ్రీ అండ్ ఫ్లెక్సీ ప్లాన్తో సిమిలర్గా ఉందన్నమాట. అయితే ఈ my gold and my choice ఈ సిఎంఆర్లో ఉన్న ఈ ప్లాన్లో మనకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే no making charges and no wastage charges అని చెప్పారండి. ఇంతకుముందు మేము వెళ్ళిన ఏ గోల్డ్ షాప్లోనూ వేస్టేజెస్ గురించి చెప్పలేదు అండ్ మేము కూడా అడగలేదు. బట్ ఇక్కడ మాత్రము పదకొండు నెలల తర్వాత ఎటువంటి వేస్టేజ్ మేకింగ్ ఛార్జెస్ లేకుండా గోల్డ్ ఐటమ్ అయితే తీసుకోవచ్చు. అంటే ఇంతకు ముందు వెళ్ళిన వేరే షాప్స్లో మనకి fourteen percent making charges less అవుతుంది, ఎయిటీన్ పర్సెంట్ లెస్ అవుతుంది, ట్వంటీ పర్సెంట్ లెస్ అవుతుంది అని చెప్పారు కదండి. కానీ సిఎంఆర్లో మనం ఎంత మేకింగ్ ఛార్జెస్ అంటే ట్వంటీ ఫోర్ ఉన్నా ట్వంటీ సిక్స్ ఉన్నా అది కంప్లీట్గా మనకి బెనిఫిట్ అనమాట. అంటే నో ఛార్జ్, వాళ్ళు ఏమి ఛార్జ్ అయితే చేయనని చెప్పారు. మేమైతే ఇక్కడ ఒక ఐటెంని సెలెక్ట్ చేసుకున్నామండి. అంటే నెక్లెస్ మీదకి హారం కింద కానీ లేదా ఒక నెక్లెస్ కింద తీసుకుందాం అనుకున్నాము. వాటికి మేకింగ్ ఛార్జెస్ ఎంత ఉంది అని అడిగితే ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఉందన్నారు. సో ఇది my gold and my చాయిస్లో మనకి కంప్లీట్గా మేకింగ్ ఛార్జెస్ ఫ్రీ అన్నారు కాబట్టి మేము ఎంత మేకింగ్ ఛార్జెస్ ఉన్నా మనకి ఇది లెస్ అయిపోతుంది అనమాట. సో మాకు ఈ సిఎంఆర్ అయితే అన్ని షాప్స్తో కంపేర్ చేస్తే ఇది కొంచెం బెస్ట్ అనిపించింది. అండ్ ఇక్కడ కలెక్షన్ కూడా ఎక్కువగా ఉంది అనేసి ఇక్కడైతే మేము స్కీమ్ని స్టార్ట్ చేసామండి. నెక్స్ట్ మేము సిఎంఆర్కి ఆపోజిట్లో లలిత జ్యువెలర్స్ ఉంది కదా, ఇక్కడ ఏమేం ప్లాన్స్ ఉన్నాయో తెలుసుకుందాము. వీడియోలో మీకు చెప్తే మీకు ఒక ఐడియా వస్తుంది అనేసి మేమైతే లలిత జ్యువెలర్స్కి అయితే వచ్చామండి.
లలిత జ్యువెలర్స్లో మనకి రెండు స్కీమ్స్ కోసం అయితే చెప్పారండి. ఫస్ట్ వచ్చేసి ధనవందనం, సెకండ్ వచ్చేసి ఫ్రీ అండ్ ఫ్లెక్సీ. ఫస్ట్ మనము ధనవందనం కోసం చూద్దామండి. ధనవందనంలో ఏంటంటే ప్రతి నెల మనము కొంత అమౌంట్ అన్నది సపోజ్ ఐదు వేలు అలా కడితే ఆ రోజు ఉన్న గోల్డ్ రేట్ ప్రకారం మనకి బంగారం అయితే యాడ్ అవుతూ ఉంటుంది. పదకొండు నెలల తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ అంటే ఐదు వేలకి రెండు వేల ఐదు వందలు లలిత జ్యువెలర్స్ వాళ్ళు మనకి బోనస్ కింద వేస్తారన్నమాట. కానీ మేకింగ్ ఛార్జెస్ లేదా వాల్యుయేషన్ ఛార్జెస్లో మనకి ఫిఫ్టీ పర్సెంట్ వరకే డిస్కౌంట్ ఉంటుందండి. ఇది అంత బెటర్ స్కీమ్ అనిపించలేదు. ఎందుకంటే మనం ఇప్పుడు ఒక మంచి గోల్డ్ ఐటెంని తీసుకోవాలి అంటే దాని మేకింగ్ ఛార్జెస్ వచ్చేసి ఇరవై నుంచి ఇరవై నాలుగు శాతం వరకు ఉంటుంది. సో మాకైతే ఈ ధనవందనం స్కీమ్ అంత బాగా నచ్చలేదు. సో ఈ ధనవందనం స్కీమ్ నచ్చలేదు కాబట్టి నెక్స్ట్ స్కీమ్ ఏంటో చెప్పండి అని అడిగాము. అప్పుడు వాళ్ళు ఫ్రీ అండ్ ఫ్లెక్సీ స్కీమ్ కోసం అయితే చెప్పారండి. ఇది లెవెన్ మంత్ జ్యువెలరీ పర్చేస్ ప్లానే.
ఈ స్కీమ్లో ఏంటి అంటే ఇందులో మనకి Hundred percent no V A charges అండి. అంటే మనకి మేకింగ్ ఛార్జెస్ ఏమి వేయరనమాట. ఇందులో కూడా మనము ప్రతి నెల కొంత అమౌంట్ దానికి సరిపడా బంగారం యాడ్ అవుతూ ఉంటుంది. అంటే ప్రతి నెల ఐదు వేలు పదివేలు వేస్తూ ఉంటాం కదా, ఆ రోజున్న గోల్డ్ రేట్ ప్రకారం మనకి బంగారం అయితే యాడ్ అవుతూ ఉంటుందన్నమాట. పదకొండు నెలల తర్వాత ధనవందనం స్కీమ్ లాగా మనకి ఫిఫ్టీ పర్సెంట్ బోనస్, అంటే ఐదు వేలు కట్టాం కదా రెండు వేల ఐదు వందలు వేయిస్తారు కదా ధనవందనంలో. కానీ ఈ ఫ్రీ అండ్ ఫ్లెక్సీలో ఫిఫ్టీ పర్సెంట్ బోనస్ అయితే ఏమీ ఇవ్వరు, కానీ hundred percent no V A charges అనమాట. అంటే మనం ఒక గోల్డ్ ఐటెంని సెలెక్ట్ చేసుకున్నప్పుడు దాని making charges twenty five twenty six ఉన్న అది కంప్లీట్గా ఫ్రీ అయితే ఇస్తారనమాట. సో మాకు ఈ స్కీమ్ బెటర్ అనిపించింది. సేమ్ లలితలో ఉన్న ఈ ఫ్రీ అండ్ ఫ్లెక్సీ స్కీమే మనకి సిఎంఆర్లో my gold and my choice అని ఉందండి. మేమైతే సిఎంఆర్లో ఓపెన్ చేసాము. లలిత అండ్ సిఎంఆర్ రెండు ఇది సిమిలరే ఈ స్కీము. కాకపోతే మేము ఆల్రెడీ లలితలో లలితలో మేము రెండు స్కీమ్స్ కట్టి టూ గోల్డ్ ఐటమ్స్ని అయితే తీసుకున్నాము. ప్రతిసారి లలితని ఎందుకులే అనేసి ఈసారి సిఎంఆర్కి వెళ్దామనేసి సిఎంఆర్లో అయితే గోల్డ్ స్కీమ్ని ఓపెన్ చేసామండి.
సో ఇవండి, మేము మొన్న సోమాజిగూడలో ఉన్న గోల్డ్ షాప్స్కి వెళ్ళాము. వెళ్ళి అక్కడ ఉన్న అన్ని షాప్స్లోని స్కీమ్స్ అన్నీ కనుక్కుని మాకు ఏది బెస్ట్ అనిపిస్తే ఆ షాప్లో అయితే మేము గోల్డ్ స్కీమింగ్ని స్టార్ట్ చేసామన్నమాట, గోల్డ్ సేవింగ్స్ని. అయితే నేను ఒక విషయం క్లియర్గా చెప్తున్నానండి, ఈ గోల్డ్ స్కీమ్స్ గురించి మీకు చెప్పాను కదా, అంటే నేను ఇందులో ఏమీ ఎక్స్పర్ట్ని అనుకోవద్దు, నేను ఏమీ ఎక్స్పర్ట్ని కాదు. ఇందులో ఎంత లాభం ఉంది ఎంత నష్టం ఉంది అన్న విషయం కూడా నాకైతే తెలీదు. కానీ ఒకేసారి అంటే పిల్లలకి ఏదైనా ఒక బంగారపు వస్తువు కొనాలి అన్నప్పుడు ఇన్ని లక్షలు తీసుకెళ్ళి ఆ ఐటెంని కొనే అంత శక్తి మాకు లేదు. సో అందుకనేసి కొంచెం కొంచెంగా అమౌంట్ అయితే మేము ఇలాగ డిపాజిట్ చేసుకుంటే ఏదో ఒక వస్తువు అమ్ముతుందన్న ఉద్దేశంతో మేమైతే గోల్డ్ స్కీమ్ని స్టార్ట్ చేసాము. అయితే స్టార్ట్ చేసేది వెళ్ళి కానీ ఒక షాప్లోకి వెళ్ళి గోల్డ్ స్కీమ్ స్కీమ్ని స్టార్ట్ చేయడం ఎందుకు అనేసి ఇలాగ ఐదారు షాపుని విజిట్ చేసి ఈ ఐదారిట్లో ఏది బెస్ట్ అనుకున్నామో అందులో అయితే మేము గోల్డ్ స్కీమ్ని అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఒకవేళ మీ దగ్గర అమౌంట్ ఎక్కువగానే ఉంది, మేము ఇలా స్కీములు కట్టకుండా డైరెక్ట్గా కొనగలము అనుకుంటే మీరు అలా కూడా కొనుక్కోవచ్చు. లేదు అనుకుంటే మీ దగ్గర అమౌంట్ బాగా ఉంటే మంత్లీ కొంత అమౌంట్ చీటీలు కట్టుకోవడము, పోస్ట్ ఆఫీస్లో డిపాజిట్ చేసుకోవడము, బ్యాంక్లో వేసుకోవడము, రికరింగ్ డిపాజిట్ చేసుకోవడము ఇలా కూడా చేసుకోవచ్చు. కానీ ఎవ్రీ మంత్ ఎంతో కొంత బంగారం కోసము సేవ్ చేయడం అనేది మంచిది. ఎందుకంటే మనకి లోన్ ఏమన్నా కావాలన్నా గోల్డ్ మీద అయితే మనకి తక్కువ ఇంట్రెస్ట్తో మనకి బ్యాంక్స్ అయితే లోన్స్ ఇస్తున్నాయండి. అలాగే బంగారం చాలా సేఫ్ ఇన్వెస్ట్మెంట్. అంటే బంగారం రేటు ఎంతో కొంత పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గుతుందన్న భయం కూడా ఉండదు. సో ఈరోజు ఈ వీడియోలో నాకు తెలిసిన నాలెడ్జ్ అయితే మీతో షేర్ చేసుకున్నానండి. మీరు కూడా ఇంకా తెలుసుకునే అప్పుడు గోల్డ్ స్కీమ్స్ని స్టార్ట్ చేయండి. ఈరోజు సాటర్డే కదండి, ఇప్పుడు టైం అయితే ఫోర్ థర్టీ అవుతుంది. షాను మను ఇద్దరు అయితే డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్నారు.
పిల్లలిద్దరూ డ్యాన్స్ క్లాస్ నుంచి వచ్చేసిన తర్వాత స్నానానికి నీళ్లు పెట్టాను. ఈ లోపల మీరు సైకిల్ తొక్కుకురండి, మంచిగా చెమటలు పట్టేలాగా తొక్కాలి సైకిల్ అంటే. షాను మను అయితే సైకిల్ తొక్కుకుంటూ వెళ్తున్నారండి. నేను మా పిల్లలు ఇలా బయటకు వెళ్ళినప్పుడు నా దృష్టి అంతా కళ్ళంతా వాళ్ళ మీదే ఉంటాయి అనమాట. నేను బాల్కనీలో నుంచి చూసుకుంటాను, వీళ్ళు ఎక్కడున్నారు ఎక్కడున్నారని ప్రతి ఐదు నిమిషాలకు వచ్చి చెక్ చేసుకుంటూ ఉంటానండి. అండ్ ఈ ఒక్క సందు తప్పించి వేరే ఎటు వెళ్ళనివ్వను అనమాట. ఎందుకంటే ఈ సందులోకి ఎవ్వరూ రారు, ఏమి వెహికల్స్ రావన్నమాట. అండ్ మెయిన్ ఇంకొక రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు మీద అయితే చాలా వెహికల్స్ వస్తాయి. వీళ్ళు ఏమన్నా వాళ్ళకి అడ్డుపడిపోతారేమో, ఏమన్నా ప్రమాదం జరుగుతుంది అనేసి నేనైతే అసలు పైనుంచి అరుస్తూ చూసుకుంటూ ఉంటానండి. ఇంకా పిల్లలు ఇలా సైకిల్ తొక్కుకునే లోపల నేనైతే నైట్కి డిన్నర్ అయితే ప్రిపేర్ చేసేసాను. మార్నింగ్ చేసిన బీరకాయ కూర ఉంది. అండ్ గిన్నెలన్నింటినీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. పిల్లల కోసం స్నానానికి నీళ్ళు పెట్టాను అనమాట. వీళ్ళు సైకిల్ తొక్కుకోవడం అయిన తర్వాత ఇంకా నేనైతే వాళ్ళకి స్నానాలు అవి చేపించేస్తే ఇంకా పని అయితే అవుతుంది. మావి డిన్నర్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. డిన్నర్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే మనుని చదివించడం స్టార్ట్ చేశాను. మనుకి ఎల్లుండి నుంచి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయండి. థర్డ్ నుంచి మూడో తారీఖు నుంచి ఎయిటీన్త్ వరకు దీనికి ఎగ్జామ్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ చాలా పెండింగ్ హోంవర్క్స్ ఉండిపోయినాయండి. అంటే టెక్స్ట్ బుక్స్లో కొన్ని కంప్లీట్ చేయలేదన్నమాట. అవన్నీ టీచర్స్ కంప్లీట్ చేసేయమనేసి చెప్పారంట. సో ఇంకా నేను ఆ మ్యాథ్స్ యాక్టివిటీస్ ఇవన్నీ దాని చేత చేపిస్తున్నానండి. ఇంకా మా మను అయితే మీకు ఒక స్టోరీ చెప్తుందంటండి. సో ఆ స్టోరీ విని మీరైతే కామెంట్స్ చేయడం మర్చిపోవద్దు.
Once upon a time, there lived a lion who ruled the forest. One day the lion was sleeping under a tree. A naughty rat came and jumped on lion's body. The lion got disturbed and he called the rat. The rat got scared and requested lion to leave it. One day it will also help him. Anyway, he lets the rat free. One day, the lion trapped in hunter's net. And he rolled, hearing this, the rat came out of the hole and it quickly tore the net. The lion thanked the mouse by saying that he was wrong. Even the small creatures can help the bigger ones. Thank you.
Time అయితే లెవెన్ ఓ క్లాక్ అయిపోయిందండి. నేనైతే గిన్నెలు అవి కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇక ఇంట్లో పని అయితే అయిపోయింది. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.